Kadapa జిల్లా వైసీపీకి కంచుకోట. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో రాజకీయంగా కడపలో వైసీపీకి వ్యతిరేకత వచ్చింది. కడపలో వైసీపీకి బలమైనటువంటి ఓటు బ్యాంకు ఉన్నప్పటికీ కూడా డిప్యూటీ సీఎం అంజాద్ బాషా, ఆయన తమ్ముడు, ఆయన బంధువులు విపరీత చేష్టలతో కోలుకోలేకు కోలుకోలేనటువంటి నష్టం వైసీపీకి జరిగింది. అక్కడ కడపలో వైసీపీని టీడీపీ గద్దె దింపింది అని ఎవరైనా అనుకుంటే అది వాళ్ళ అవివేకమో లేకపోతే వాళ్ళ అజ్ఞానమో అనుకోవాలి. అంతకు మించినటువంటి ఇంకా ఇంకొకటి లేదు అని చెప్తున్నారు. అయితే కడపలో వైసీపీని సొంత పార్టీ నాయకులు, కార్యకర్తలే మట్టుపెట్టి మరీ ఓడించారు. దీన్ని బట్టి అంజాద్ బాషా బ్రదర్స్ బంధువులు ఏ స్థాయిలో ప్రజా వ్యతిరేక విధానాలకు పాల్పడ్డారో ఇట్టే అర్థమవుతుంది కదా. మరి ల్యాండ్ సెటిల్మెంట్స్ అట, బంధుప్రీతి అంట, పార్టీ శ్రేణులకు కనీసం గౌరవం కూడా ఇవ్వకపోవడం, అందరినీ కలుపుకొని వెళ్ళేలా ప్రవర్తించకపోవడం అంజాద్ బాషాను ఎన్నికల్లో ఓడించి గట్టిగా బుద్ధి చెప్పారు. వీటన్నింటి కారణాల వల్ల అనుకూల ఓటర్లే ఈ విధమైనటువంటి నిర్ణయం తీసుకుని ఓడించారు. ఇదేదో తన ప్రతిభ అనుకుని కడప ఎమ్మెల్యే ఆర్ మాధవిరెడ్డి గారు అనుకుంటున్నారు. అంజాద్ బాషా ఆయన సోదరుడిని, బంధువుల్ని ఇక భరించలేము అనేటటువంటి నిర్ణయానికి నగర ప్రజలు వచ్చారు. పదేళ్ల సమయం పట్టింది గ్రహించడానికి. కానీ మాధవిరెడ్డి గారిని భరించలేమని అనుకోవడానికి కడప నగరం నగరానికి ఏడాది సమయమే పట్టింది అని అనుకుంటున్నారు. కడప నగరంలో టీడీపీకి మరీ ముఖ్యంగా ఎమ్మెల్యేకి వ్యతిరేక పవనాలు బలంగా వీస్తున్నాయట. అయితే ఇదే సందర్భంలో వైసీపీ దిద్దుబాటు చర్యలు చేపట్టాల్సినటువంటి అవసరం ఉందని వైసీపీ అభిమానులు అనుకుంటున్నారు. ఎన్నికలకు ముందు కడప ప్రచారంలో భాగంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడు ఆడ ఆడడం చూస్తే అంజద్ బాషాను గెలిపించాలని కోరారు. నన్ను చూసి ఆయన్ని గెలిపించండి అని కోరారు. అంటే ఈ ఎన్నికల సభలోనూ జగన్ అలా మాట్లా మాట్లాడలేదు ఎక్కడ కూడా. కడపలో అంజద్ బాషా బ్రదర్స్ తీవ్రమైనటువంటి వ్యతిరేకత ఉందని జగన్మోహన్ రెడ్డి గారికి బాగా తెలుసున్నట్టుంది. అందుకే కడపలో అంజద్ బాషాను మార్చి కొత్త నాయకత్వాన్ని తెరపైకి తేవాలనేటటువంటి డిమాండ్ కూడా ఇప్పుడు వినిపిస్తుంది. మరి అంజద్ బాషా నాయకత్వం పైన ఎంత వ్యతిరేకత ఉన్నా అతన్నే కొనసాగిస్తాము అంటే మరోసారి ప్రజలు గుణపాఠం చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. టీడీపీ వైసీపీని కాదని మరెవరు నిలిచినా కానీ కళ్ళు మూసుకొని మరీ జనం మద్దతు ఇచ్చి గెలిపించేటటువంటి పరిస్థితి వస్తుంది. కావున తిరస్కరించే వరకు కంచుకోట లాంటి కడపలో జగన్ తెచ్చుకోకపోతే మంచిది. ఆ దిశగా ఆయన ఆలోచించాలని వైసీపీ శ్రేణులు కోరుకుంటున్నారు. నమస్తే.